స్కూల్ పంపించడానికి పోవడానికి కూడా అదొక ఎప్పుడు కూడా ఇదివరకు ఉన్నవాళ్ళు మీరు అందరూ కలిసి మాకు ఎప్పుడు చేయూతనివ్వాలి. మా హెచ్ఎం.
లైట్ పట్టుకున్నా చూడండి, ఒక్కసారి చూడండి.
ఏది మరి వెజిటబుల్ కర్రీ ఏది? ఏది చూపించు. వెజిటబుల్ కర్రీ రెండు ఉండాలి.
సార్ అంటే ఖచ్చితంగా మేడం మేము చేయడానికి సిద్ధం. దాన్ని మేము పోయి వాళ్ళకు మేము పేరెంట్స్ను మీరు ఎట్లాగో పిలిపిస్తారు, చెప్తారు, అది వింటారు, వెళ్ళిపోతారు. అది కాకుండా ఇంకేదైనా డిఫరెంట్గా ఆలోచించి మాకు ఆ స ఇట్లా అయితే వచ్చే అవకాశం ఉంది అని మాకు ఇట్లా చెప్పినట్టయితే మేము ఆ పని చేయడానికి మేము అందరం కలిసి బాధ్యత తీసుకొని మేము అది చేస్తామని కోరుకుంటూ, ఈ స్కూల్ విషయంలో మేము ఎన్ని నిధులు జీపీ నుంచి ఇవ్వడానికి అనేది ఇంతకుముందు చెప్పినట్టు ఇంకా ఈ స్కూల్లో ఏం లేదు, వాటర్ ఫిల్టర్ వాటర్కి సంబంధించింది ఉందా, ఇంకేం లేదు అనేది మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఎమ్మెల్యే గారి వచ్చిన రోజు మన దృష్టికి వచ్చిన విషయాలు ఇవని మేము సార్ చెప్పుకుంటూ తొందరగా అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. అదే ఇంకా ఏదైనా కోర్టు అవన్నీ ఉన్నాయి కదా, అది ఏం తీసుకొచ్చినా తప్పకుండా చేస్తామని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చిన స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు.
మరి ఒకసారి స్కూల్ను మరి కొత్తగా వచ్చినప్పుడు సందర్శించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఈ స్కూల్లో ఈ బండ మీద బడి పేరు చాలా ఏళ్ళే ఉండే, మరి బండ లేకుండా చేసిన ఘనత అది సీనన్నకే దక్కింది. ఇంత మొరం పోసుడు అక్కడ మొరం అయితే కొన్ని వందల వేల ట్రిప్పులు మనోహరం చాలా ఇదంతా మొరం పోసి బండ లేకుండా చేయడం జరిగింది. ఇంకా ఈ స్కూలుకు ఎటువంటి అవసరాలు ఉన్నా మన గవర్నర్లు పెద్దలు ఆశనారు కాబట్టి సర్పంచ్ సహకారంతో, ఉప సర్పంచ్ సహకారంతో మన వార్డు మెంబర్లందరితో కలుపుకొని ఈ స్కూల్కి ఇంకా అనేక రకాలుగా డెవలప్ చేయాల్సి ఉన్నది. పన్నెండు లక్షలు పెట్టి పరద కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు మేము ఒకసారి బాత్రూమ్లు కట్టడం జరిగింది. చాలా ఇంకా ఏ సమస్యలు ఉన్నా మాకు చెప్పాలి. ఇది ఇక్కడ మన బడి కాబట్టి మనం దీన్ని రక్షించుకోవాలి. పిల్లలు దయచేసి ఎక్కడ కనబడ్డా మనం అందరం బాధ్యత తీసుకొని ఖచ్చితంగా స్కూల్ పోయేటట్టు మనం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇది కూడా ఒక డెవలప్మెంట్లో భాగమే. పిల్లలు ఇప్పుడు మంచిగా ఉంటారు, తర్వాత కూడా వాళ్ళంతా కూడా.